Praise the lord. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభవందనాలు తెలియజేస్తున్నానండి. Berachah Prayer House Beeramguda వారు నిర్వహించు ఈ అనుదిన ఆజ్ఞలు అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. దేవుడు ఈ రీతిగా మరొక దినాన్ని నాకు మనకు అందరికీ అనుగ్రహించి ఈరోజు దేవుని మాటలు ధ్యానించడానికి మనకిచ్చిన శ్రేష్టమైన అవకాశాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ ఈరోజు బైబిల్ గ్రంథంలో నుంచి దేవుని మాటను మీ ముందు పెట్టాలని ఆశపడతా ఉన్నాను. యోవేలు గ్రంథము రెండో అధ్యాయము పదమూడో వచనాన్ని నేను చదువుతున్నానండి. మీ దేవుడైన యెహోవా కరుణా వాత్సల్యములు గలవాడును, శాంతమూర్తియు అత్యంత కృపగలవాడునై ఉండి తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపడును గనుక మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. ఏం చేయమంటున్నాడండి దేవుడు మనకి ఈరోజు ఇచ్చిన ఆజ్ఞ, మన వస్త్రములను కాక మన హృదయాల్ని చింపుకొని మనము ఆయన తట్టు తిరగాలని దేవుడు ఈరోజు మనకి సెలవిస్తూ ఉన్నాడు. ఎందుకంటే మనం బైబిల్ గ్రంథంలో చూస్తాము, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, ఘోరమైన వ్యాధి గలదిగా దేవుడు తెలియజేశాడు. ఈ ఘోరమైన మోసకరమైన పాపమైన హృదయాన్ని తీసుకొని దేవుడి దగ్గరకు వెళ్తే దేవుడు మనల్ని అంగీకరించడు. ఎందుకంటే ఆయనలో ఏ పాపము లేదు, ఆయనలో ఎటువంటి కపటము లేదు, ఆయన పరిశుద్ధుడు. ఆయన బిడలమైన మనము కూడా పరిశుద్ధులుగా జీవించాలి. కాబట్టి మన హృదయాన్ని మనము శుద్ధి చేసుకొని మన హృదయాల్ని చింపుకొని ఆయన తట్టు తిరిగితే అప్పుడు దేవుడు మనల్ని స్వీకరిస్తాడు. మనం అర్పించే అర్పణలు కానీ, మనం చేసే ప్రార్థనలు కానీ, మనం చేస్తున్న విజ్ఞాపనలు కానీ ఏవైనా కూడా దేవుడు అప్పుడు అంగీకరించడానికి ఇష్టపడతాడు. కానీ పాప హృదయంతో మోసపు హృదయంతో దేవుని తట్టు తిరిగితే దేవుడు మనల్ని చూడడానికి కూడా ఇష్టపడడు. దీనికి ఉదాహరణగా బైబిల్ గ్రంథంలో నుంచి ఒక చక్కని మాటలను మీకు చూపించాలని దేవుడు నన్ను ప్రేరేపించాడు. మనందరికీ తెలుసు నినివే పట్టణస్థుల గురించి. నినివే పట్టణస్థులు చాలా దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేసి దేవుణ్ణి ఎంతగానో బాధపరిచినప్పుడు తన ప్రవక్తని యోనాని పంపించి వారిని నాశనం చేయాలని దేవుడు ఆలోచన కలిగి ఉన్నప్పుడు యోనాని అక్కడికి పంపిస్తాడు. యోనా ఒక దినమంతా ప్రయాణం చేసి దేవుని సువార్తను ప్రకటించి, ఇక మీరు నాశనమైపోతారు, దేవుని ఉగ్రత మీ పట్టణానికి రాబోతుందని తెలియచేసినప్పుడు రాజు అది వింటాడు. రాజు అది వినినప్పుడు రాజు తన జనులకు తెలియచేస్తాడు, యోనా మూడో అధ్యాయంలో మనకు ఆ మాట కనబడుతుంది. నినివే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాసము చాటించి ఘనులేమి అల్పులేమి అందరును గోనెపట్ట కట్టుకొనిరి. ఈ సంగతి నినివే రాజునకు వినబడినప్పుడు అతడును తన సింహాసనం మీద నుండి దిగి తన రాజవస్త్రములు తీసివేసి గోనెపట్ట కట్టుకొని బుడిదలో కూర్చుండెను. ఆయన మాత్రమే కాదండి, ఆయన మంత్రులు, పశువులు అన్నీ కూడా ఉపవాసం ఉండమని రాజు ప్రకటన చేస్తాడు. ఎందుకంటే అక్కడ మనం చూస్తాము, ఒకవేళ దేవుడు మనస్సు త్రిప్పుకొని పశ్చాత్తాపుడై మనల్ని లయపరచకుండా తన కోపాగ్నిని చల్లార్చుకొను గనుక అనుకొని ఆయన పశ్చాత్తాప పొందుతాడేమో, తన కోపాగ్ని నుండి మనల్ని రక్షిస్తాడేమో, కాబట్టి ఆయన కోపాన్ని చల్లార్చడానికి మన హృదయాల్ని త్రిప్పుకుందాం రండి అని ఆయన ప్రకటన చేసినప్పుడు తన పట్టణపు వారందరూ విధేయులై అందరు కూడా తమ హృదయాల్ని దేవుని వైపు తిప్పుకున్నట్లుగా మనం చూస్తాం. తిప్పుకున్నప్పుడు దేవుడు ఇక్కడ ఒక చక్కని మాట అంటాడు. ఈ నినివే వారు తమ చెడు నడతలు మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూపి చూచి పశ్చాత్తాపుడై వారికి చేయునని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను. చూసారండి, దేవుడు ఏ పశ్చాత్తాపుడయ్యాడు. తాను ఏ కీడైతే చేద్దామనుకున్నాడో, ఎప్పుడైతే ఈ నినివే పట్టణస్థులు తాము కీడు నుండి, దేవుని ఆ మోసకరమైన హృదయాల నుండి, లేకపోతే ఆ ఘోరమైన పాపము నుండి వాళ్ళు ఎప్పుడైతే విడుదల పొందారో, దేవుడు కూడా తాను చేయనుద్దేశించిన కీడుని చేయకుండా మానుకున్నాడు. మనము నిజముగా ఆయన వైపు మనము తిరిగితే, మన హృదయాల్ని దేవుడికి అప్పచెప్పితే, దేవా నా హృదయాన్ని, పాపంతో నిండిన నా హృదయాన్ని నీ పవిత్రమైన రక్తంతో కడిగి నన్ను శుద్ధినిగా చేయమని ఎప్పుడైతే దేవుని వైపు మనము నిజముగా తిరుగుతామో, అప్పుడు దేవుడు తప్పకుండా మన జీవితాల్లో గొప్ప కార్యం చేస్తాడు. ఏది చేయాలనుకున్నామో అది మనకి దేవుడు ఏ కోపాగ్ని చేత మన కుటుంబాలు ఎదగని స్థితిలో ఉంటున్నామో అవన్నీ కూడా దేవుడు వీరిని దీవించాలి అని ఆలోచన కలిగి ఉంటాడు. కాబట్టి మనము మన హృదయాల్ని త్రిప్పుకొని దేవుని వైపు తిరుగుదాం. అట్టి కృప దేవుడు మనందరికి కూడా అనుగ్రహించునుగాక. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహాగణుడా, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి రీతిగా నైనా నీ సన్నిధిలో చేరి ప్రభా కొన్ని మాటలు ధ్యానించడానికి మాకు ఇచ్చిన ఈ శ్రేష్టమైన అవకాశాన్ని బట్టి నీకు వందనాలయ్యా. అవును ప్రభా, మా హృదయాలను నైనా చింపుకొని నీ వైపు తిరిగే వారిముగా మేము ఉండుటకు సహాయం చేయండి. అట్టి కృప మా అందరికి కూడా అనుగ్రహించమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.